2025 IPL Lucknow versus CSK మ్యాచ్లో CSK back to back వరుసగా 5 మ్యాచ్లు ఓడిపోయిన తర్వాత లక్నోపై 5 వికెట్ల తేడాతో మ్యాచ్ను గెలిచారు. అది కూడా చివరిలో ధోని తన స్టైల్లో మ్యాచ్ను ఫినిష్ చేశాడు. మొదట CSK టాస్ గెలిచి ఫీల్డింగ్ ఎంచుకుంది. దీంతో బ్యాటింగ్కి వచ్చిన లక్నో ఓపెనర్స్ పెద్దగా పరుగులేమీ చేయకుండానే అవుట్ అయ్యారు. మార్క్రమ్ 6, మార్ష్ 30 పరుగులు చేసి అవుట్ అయ్యారు. ఫామ్లో ఉన్న పురాణ్ 8 పరుగులు చేసి అవుట్ అయ్యాడు. నాలుగో వికెట్కు పంత్, బదోని కలిసి 50 పరుగుల పార్ట్నర్షిప్ను నెలకొల్పారు. బదోని 22 పరుగులు చేసి అవుట్ అయ్యాడు. ఐదో వికెట్కు పంత్, అబ్దుల్ సమద్ కలిసి 53 పరుగుల పార్ట్నర్షిప్ను నెలకొల్పారు. కెప్టెన్ పంత్ 63 పరుగులు చేసి హాఫ్ సెంచరీతో ఫామ్లోకి వచ్చాడు. దీంతో 20 ఓవర్లు ముగిసేసరికి లక్నో 7 వికెట్ల నష్టానికి 166 పరుగులు చేసింది. CSK బౌలింగ్లో జడేజా, పతిరానా 2 వికెట్లు, ఖలీల్ అహ్మద్, కంబోజ్ ఒక వికెట్ తీశారు. 167 పరుగుల టార్గెట్ను చేస్ చేయడానికి వచ్చిన CSK openers power ప్లేలో మంచి స్టార్ట్ ఇచ్చారు. మొదటి వికెట్కు ఓపెనర్స్ ఇద్దరు కలిసి 52 పరుగుల పార్ట్నర్షిప్ను నెలకొల్పారు. షేక్ రషీద్ 27, రచిన్ రవీంద్ర 37 పరుగులు చేసి అవుట్ అయ్యారు. అలాగే రాహుల్ త్రిపాఠి 9, జడేజా 7, విజయ్ శంకర్ 9 పరుగులు చేసి అవుట్ అయ్యారు. ఆరో వికెట్కు ధోని, శివం దూబే కలిసి 57 పరుగుల మ్యాచ్ విన్నింగ్ పార్ట్నర్షిప్ను నెలకొల్పారు. శివం దూబే 43 పరుగులు చేసి నాట్అవుట్గా నిలిచాడు. ధోని 26 పరుగులు చేసి తనదైన స్టైల్లో మ్యాచ్ను ఫినిష్ చేశాడు. దీంతో CSK 19.3 ఓవర్లకు 168 పరుగులు చేసి మ్యాచ్ను గెలిచారు. లక్నో బౌలింగ్ విషయానికి వస్తే బిష్నోయ్ 2 వికెట్లు, మార్క్రమ్, ఆవేష్ ఖాన్, దిగ్వేష్ సింగ్ ఒక వికెట్ తీశారు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఈ వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.